నాకు ఇన్వైట్ చేసిన పాస్టర్ గారికి, అట్లానే మా సురేష్ అన్నకి, ఇంకా వార్డ్ మెంబర్స్ కి, మన చర్చ్ కమిటీ మెంబర్స్ కి అందరికీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆల్రెడీ చాలా లేట్ అయిపోయింది. చాలా సమస్యలు ఉన్నాయి వాటిలో. లాస్ట్ టైం కూడా ఈ వార్డులో వచ్చినప్పుడు చాలా సమస్యలు చెప్పారు. ఖచ్చితంగా మేము మాకు మీకు అవ- మీరు మాకు అవకాశం ఇచ్చారు. ఖచ్చితంగా మీ మా వీలు ఎంత వరకు అయితే ఖచ్చితంగా మీ ఏ ఏదన్నా సమస్య కానీ మేము తీరుస్తామని, అట్లానే ఈ- ఇప్పుడే అమ్మగారు చెప్పినట్టు ఏ ఏదన్నా ఇది ఎంప్లాయ్మెంట్ కావాలని అంటున్నారు. ఖచ్చితంగా నేను మంత్రి గారి దగ్గర తీసుకుపోయి ఖచ్చితంగా దాని మీద ఒక సమస్య తీసుకెళ్లి, అట్లానే ఏదన్నా కానీ ఇప్పుడు ఏమంటే ప్రభుత్వం తరఫున నుంచి టైలరింగ్ వర్క్ వస్తుంది, చాలా ఉన్నాయి వర్క్స్. ఖచ్చితంగా నేను సురేష్ అన్నతో కాంటాక్ట్ లో ఉంటాను. ఏదన్నా ఉంటే కూడా మీకు ఖచ్చితంగా నేను చెప్తాను. మీరు దాని తర్వాత మీరు ఫాలో అప్ చేయండి దాని అందరికి. ఇంకొకటి ఇంకొకటి ఏదో ఆ, స్థలం చెప్పారు.
కమ్యూనిటీ హాల్.
మీరు సురేష్ అన్న తరపు నుంచి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి మంత్రి గారికి. ఖచ్చితంగా దాని మీద మంత్రి గారు ఒకసారి కమిషనర్ గారితో మాట్లాడేసి అది దేని కింద వస్తుందో, అంటే గవర్నమెంట్ స్థలము లేకపోతే ప్రైవేట్ స్థలము, అదే ఏ డిపార్ట్మెంట్ వస్తుందో ఖచ్చితంగా దాన్ని మాట్లాడి కూడా దాన్ని కూడా ఎంత వీలైతే అంత తొందరగా చేద్దామని సెలవు చేస్తున్నాను. Thank you.
Water సమస్య గురించి అన్ని చర్చించి ఎక్కడెక్కడ ఏం చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు చర్చి తరఫున మీరు ప్రోగ్రాం ఏర్పాటు చేసినందుకు పిల్లల గారిని ఆహ్వానిస్తే ఆహ్వానం మేరకు వచ్చినారు.
మీ యొక్క సహకారంతో మీరు రావడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో కూడా మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా ఫిరోజన్న గారికి వచ్చి మీ సమస్యలన్నీ తెలియజేసి మీ సమస్యలన్నీ ఖచ్చితంగా తీర్చాలని చెప్పి కోరుకోవడం అనేది. కాబట్టి మీరు గతంలో అడిగారు, ఫంక్షన్ హాల్ కావాలా, స్కూల్ కావాలా అంటే, మీరు స్కూల్ స్థలం చూపించి చూపిస్తే పిల్లలతో మాట్లాడి, పెద్దలతో మాట్లాడి ఆ స్కూల్ కు సంబంధించి, ఆ ఫంక్షన్ హాల్ సంబంధించి అవి అన్ని చేపించాలని చెప్పి కోరుకుంటున్నాం.